ప్రతి ఏడు మామిడిపల్లి సీజన్ అయిపోగానే మా ఆడపిల్లలంతా కలిసి చిత్తూరు పులికలిలో ఉన్న మా అన్న వదిన వాళ్ళ ఇంటికి ఇలా చీర సారీ తీసుకోవటానికైతే వెళ్ళటం ఆనవాయితీగా ఉంది. కానీ అనుకోని పరిస్థితిలో మా అన్నయ్య మా మధ్య లేకపోవడంతో ఈ సంవత్సరం వద్దు అనుకున్నాము. కానీ అన్నయ్య జ్ఞాపకార్థంగా మా వదినమ్మ అయితే పట్టుపట్టి మరీ అందరు ఆడపిల్లలు రావాల్సిందే, నేనున్నంత వరకు నా తర్వాత మేనల్లులు కూడా ఈ పద్ధతిని కంటిన్యూ చేస్తారు, మీరైతే పండగలా వచ్చి ఆడపిల్లలందరూ సందడిగా చేసి తాంబూలాలు తీసుకొని వెళ్ళాల్సిందే అని పట్టుబట్టడంతో చిత్తూరు వెళ్ళాం. సో రిలేషన్స్ తక్కువైపోతున్న ఈ రోజుల్లో బంధాలు బాంధవ్యాలు అంటూ ఇలా మాకు ప్రేమ ఆప్యాయతను పంపించిన మా వదినమ్మకి ఎన్ని సత్కారాలు చేసినా తక్కువే అనిపించింది.
అడుగులైతే ఎదరకైనా నడక మాత్రం వెనకకే. గడిచిపోయిన జ్ఞాపకాలతో గతము ఎదురవుతున్నదే. చెరిగిపోనే లేదే, మరపురానే రాదే. చివరి మలుపున నిలచి పిలిచిన స్మృతుల చిటికిన వేలు వదలని చెలిమిగా ఊహలే పొంగుతున్నవిలా.